మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ తండ్రి తన కొడుకును దీవించిన దీవెనల గురించి మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. మనకు తల్లిదండ్రులు ఉన్నారు కదా, మనం కూడా మన పిల్లలకు తల్లిదండ్రులుగా ఉన్నాం కదా. కానీ తండ్రి బాధ్యత ఏమిటో తెలుసా? ఎప్పుడు తన పిల్లలు క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. బాధలైనా అనుభవిస్తారు కానీ పిల్లలకు భాగ్యం కలగాలని కోరుకుంటారు. జీవితంలో నష్టమైన గాయమైన వీళ్ళు అనుభవిస్తారు కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఆరాటపడతారు. అందుకే తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ చాలా విలువైనది. ఏ ప్రేమను ఈ తల్లిదండ్రుల ప్రేమతో పోల్చలేము. అట్లా ప్రేమతో పగిలిన తల్లిదండ్రులకు నువ్వు కొడుకై ఉంటే ఎంత దీవెన, అట్టి నీ పిల్లలకు నువ్వు అట్టి తండ్రిగా ఉంటే తల్లిగా ఉంటే ఎంత దీవెన. ఒక తండ్రి తన బిడ్డను ఎలా దీవిస్తున్నాడో నీతో చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. ఆది కాండం 27వ అధ్యాయము 28వ వాక్యంలో ఆ తండ్రి చెప్పిన పదాలు మీరు జాగ్రత్తగా వింటారు. ఏమేమి దీవెనలు కలగాలట కుమారుడికి? ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునగాక. తండ్రి ఆరాటం, తండ్రి సంతోషం, తండ్రి మనసులో ఉన్న భావన ఏమిటో తెలుసా? నా కొడుక్కి నాలుగు ఉండాలి అని. అంటే ఇతడు అనుభవపూర్వకంగా నేర్చుకున్నది అంటే వ్యవసాయం చేశాడు. తోటలు వేసిన, వ్యవసాయం చేసిన ఆ పంట పరిపక్వ దశకు రావాలి అనుకుంటే తగిన కాలం మంచు పడాలి. మంచు పడిన రోజున పరిపక్వ దశకు వస్తుంది. అంటే నీ జీవితంలో ఆకాశపు మంచు దేనికి గుర్తుగా ఉంది అంటే నీ ఆత్మీయ జీవితంలో, శారీర జీవితంలో ఆ మంచు దైవ దీవెన కురిస్తే పంట పరిపక్వం అవుతుంది. కొంతమంది కష్టపడతారు, చివరికి చేతికి రాదుగా కష్టపడతారు, కానీ వాళ్ళు వినియోగించుకోవడానికి అది ఉపయుక్తంగా ఉండదుగా. ధాన్యం పాడైపోయింది అంటున్నాడు. మరి ఈ రోజున ఆకాశం మంచు లేకుండా ఉంటే నీ కష్టార్జితం దీవెనకరంగా ఉండదు అని ఆయన అంటాడు కదా. అయ్యా, నా పిల్లల మీద, నా కొడుకుల మీద ఆకాశపు మంచు కురిపించయ్యా. రెండోది ఏమంటాడు తెలుసా? భూసారము. మనం విత్తనం వేశాక మంచి గింజలు రావాలి అనుకుంటే భూమిలో సారం ఉండాలి. భూసారం లేకపోతే అది పేలగాను, అనుకున్నంత ఎదుగుదల లేక, ఉపయుక్తం లేక గింజలు కూడా గట్టిగా ఉండవు, ఫలాలు కూడా మంచిగా ఉండవు. ఇతడు అంటాడు, అయ్యా నా పిల్లలకు భూ సంబంధమైన సారం అంటే గింజలు గట్టిగా ఉండేట్టుగా అట్టి దీవెన కలుగచే. అంటే ఆకాశమందున నీవు నీ దీవెనలతో నింపు, నీవు సృష్టించిన భూమి మీద నరుడమై మేము ఉంటుండగా మా పిల్లలకి భూ సంబంధమైన దీవెనలన్నీ కలగాలి. అబ్రహాంతో దేవుడు అన్నాడుగా, ఆకాశ నక్షత్రాలను భూమి మీద ఇసుకరేణువులను ఆ రెండు దీవెనలు నా కొడుకులకు కలగాలయ్యా. ఎంత ఆశపడుతున్నాడండి. విస్తారమైన ధాన్యము. ధాన్యము దేనికి గుర్తో తెలుసా? జీవనానికి, జీవనోపాధికి. ఆహారం రొట్టి వలన బ్రతకడం అంటే బ్రతుకునకు మూలం ధాన్యం. దేవుడు నీ యొక్క ఆయుషును దీర్ఘాయుషును పెంచాలని ఆ మాట కోరుకున్నాడు. ఇతను అంటాడు, ధాన్యం ఉంటే చాలయ్యా బతకగలం, కరువులో మేము చనిపోతున్నాం, అక్కడ ఆహారం లేదు. బాగా విన్నారుగా. అంటే కరువు ఉన్న చోట జీవం ఉండదు, మరణం దగ్గర అవుతుంది. కానీ ధాన్యం ఉన్న చోట ఆశీర్వాదం దగ్గర అవుతుంది. మరి ఈ రోజున నీకు దేవుని జీవం సమృద్ధిగా కలగాలని, ఆ దీవెనలు పొందాలని కోరుకుంటున్నాడుగా. మరొక మాట ఏమిటో తెలుసా? ధాన్యము జీవనానికి, బతుకు తెరువుకునకు, బ్రతకడానికి ఆధారం. అంటే తండ్రి తన కొడుకుని వీడు ఎక్కువ కాలం బ్రతకాలి, లోటు లేకుండా. ఎన్ని ఆలోచనలు ఉన్నాయండి. చివరకు మరొక మాట రాస్తాడు కదా, ద్రాక్షరసం. ద్రాక్షరసం ఆనందానికి సంకేతం, సంతోషానికి మూలం. కుటుంబంలో అన్నీ ఉండి సంతోషం లేకపోతే, అన్నీ ఉండి భూమి సారం లేక పండకపోతే, ఆకాశం మంచు లేకపోతే, పరిపక్వత రాకపోతే, ధాన్యం లేకపోతే, మనుగడే లేకపోతే ఎంత దారుణం. ఆ తండ్రి కొడుకుని అంటున్నాడు, ఈ నాలుగు దీవెనలు నీకు కలుగునగాక. తండ్రి హృదయం ఎంత గొప్పది. ఈ రోజున నా యేసు వైపు తిరుగు, ఆయన నీ తండ్రి, మన తండ్రి. ఆయన తప్పక ఈ నాలుగు దీవెనలు నీకు దయచేయగలిగిన వాడు. కృప కలుగునగాక. దీవెనల చేత నింపబడాలని కోరుకుంటూ మిమ్మల్ని దీవిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మేలు కలగాలి, దీవెన కలగాలి, రక్షణ భాగ్యం కలగాలి. కృపచేత నింపండి. కుటుంబ సభ్యుల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, సంతానం లేని వారికి సంతానం కలగడానికి, అలాగే బిడ్డలకు వివాహాల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. సొంత ఇంటి కొరకును, మొండి సమస్యలకు పరిష్కారమును రక్షణ భాగ్యంతో వర్ధిల్ల చేసి దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.